బాలికల గురుకుల పాఠశాలలో విద్యార్థిని ఆత్మహత్యకు పాల్పడిన ఘటన మహబూబ్నగర్ జిల్లాలో చోటు చేసుకుంది. నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండలంలోని గ్రామానికి చెందిన విద్యార్థిని మహబూబ్నగర్ జిల్లా బాలానగర్ మండల కేంద్రంలోని గురుకులంలో పదవ తరగతి చదువుతుంది. గురువారం తెల్లవారుజామున ప్రత్యేక తరగతికి హాజరైంది. తోటి బాలికలు తరగతి గది నుంచి బయటికి రాగా ఈ విద్యార్థిని అక్కడే ఉండిపోయింది. కొంతసేపటికి మిగిలిన బాలికలు తరగతి గది వైపు వెళ్ళగా ఆ విద్యార్థిని చీరతో ఉరేసుకొని వేలాడుతూ కనిపించింది. వారు వెంటనే ఉపాధ్యాయులకు సమాచారం ఇచ్చారు. ఆమెను కిందికి దించి హుటాహుటిన షాద్నగర్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా అప్పటికే మృతి చెందినట్టు వైద్యులు తెలిపారు. ఉపాధ్యాయులు ఇచ్చిన సమాచారంతో షాద్నగర్ ఆసుపత్రికి తెలుసు చేరుకున్న బాలిక తల్లిదండ్రులు మృతదేహాన్ని చూచి బోరున విలపించారు. అనంతరం వారు బాలనగర్లో గురుకులానికి చేరుకొని ఆమె కుమార్తె తన కుమార్తె బలవన్మరణానికి పాల్పడ పాల్పడకపోయినా అలా చిత్రీకరిస్తున్నారని ఆరోపించారు. తరగతి గది వద్ద చీర ఎందుకు ఉంటుందని ప్రశ్నించారు. ఓ ఉపాధ్యాయురాలు తరగతి గదిలో సూటిపోటు మాటలతో అవమానిస్తున్నారని, కాలితో తన్నారని కుమార్తె తమకు చెప్పినట్టు తెలిపారు. తమ కుమార్తె మృతికి బాధ్యులైన వారిపై చర్యలు తీసుకోవాలని ఆందోళనకు దిగారు. Collector Vijayendra Bhoi, S P Janaki, D E O Praveen Kumar గురుకులానికి చేరుకొని విద్యార్థిని తల్లిదండ్రులను ఓదార్చారు. ఘటనపై విచారణ చేపట్టి న్యాయం చేస్తామని వారికి హామీ ఇచ్చారు. అనంతరం విద్యార్థులు, ఉపాధ్యాయులతో అధికారులు మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. పదవ తరగతి చదివే అమ్మాయి అనవసరంగా ఆత్మహత్య చేసుకున్నది ఎందుకు? పది కాగానే ఇంటర్ అవుతుంది, ఇంటర్ కాగానే ఇంజనీరింగ్ అయిపోతుంది, ఇంజనీరింగ్ కాగానే ఉద్యోగం వస్తుంది, హ్యాపీగా ఐదారు ఏళ్ళల్లో జీవితం సెట్ అవుతుంది. అనాలోచిత నిర్ణయంతో, ఆవేశంతో ఇటువంటి పనులు చేస్తే ఇబ్బంది. అది ఆత్మహత్య అయితే, లేకుంటే ఆమె నిజంగానే ఎవరైనా చంపితే అధికారులు, పోలీసులు దర్యాప్తు చేసి వాళ్ళు వారిని కఠినంగా శిక్షించాలి. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలి.